అంతర్వేదిలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సుల అనంతరం జీఎం హరీష్ బాలయోగి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది నుండి ఎన్నికల ప్రచారం కొనసాగింది. ఈ కార్యక్రమంలో హరీష్ బాలయోగితో పాటు జనసేన పార్టీ రాజోలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవవర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సంక్షేమం అందేలా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితోనే సాధ్యమన్నారు. రాజోలు నియోజకవర్గ పరిధిలో సఖినేటిపల్లిలో ప్రతి ఇంటికి వెళ్లి 6 గ్యారంటీల మేనిఫెస్టోను అందజేశారు. వాటి గురించి వివరించారు. ప్రజల వెంట ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి దేవవర ప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. తండ్రి జీఎంసీ బాలయోగి ఆశయాలను నెరవేరుస్తానని మాటిచ్చారు. ఇంకొన్ని రోజుల్లో అరాచక పాలన పోయి ప్రజాపాలన వస్తుందని ధీమా వ్యక్తం చేశారు హరీష్ బాలయోగి.
సైకిల్ రెండు మీరు వేయించి మమ్మల్ని ఆస్వాదించాలి.
గ్లాసు గుర్తు ఇదిగో చూడండి, సైకిల్ గుర్తు చూడండి. ఈ రెండింటి మీద ఒకటేమో ఎంపీసీ, ఇంకోటి.
ఒకసారి గమనించాలి, చైతన్య రథం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
పూర్తి సహకారం నేను ఓన్లీ ప్రజలందరికీ ఒక్కటే తెలియజేస్తున్నాను. మా నాన్నగారి విధంగానే నేను మా అందరితో కలిసి నడుస్తానని ఎప్పుడో ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నా. ఆయన అనుకున్న ఆశయాలు, ఆయన అనుకున్న అప్పుడు బ్రిడ్జ్లైనా సరే, ఆయన అనుకున్న కలలు ఏమేమి నెరవేరలేదో, రైల్వే లైన్ అయినా సరే ఖచ్చితంగా దాని బాధ్యత తీసుకుని నేను పూర్తి చేస్తానని ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాను.
అదేవిధంగా రాజోలు జనసేన అసెంబ్లీ అభ్యర్థి దేవ వరప్రసాద్ మరి ఆయన మాట్లాడే.